Telangana సచివాలయంలో భారతరత్న రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై బీఆర్ఎస్ పార్టీ నానా రచ్చ చేస్తున్న విషయం తెలిసిందే. రాజీవ్ గాంధీ ఏం చేశాడని ప్రశ్నించే కేటీఆర్ తన వల్లే అభివృద్ధి చెందింది అని చెప్పుకుంటున్న హైటెక్ సిటీకి ప్రాణం పోసింది రాజీవ్ గాంధీ గారే. ఈ విషయం తెలవకుంటే వెళ్లి వాళ్ళ అయ్యనడగాలి. దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప నాయకుడి విగ్రహాన్ని చెత్త అని సంబోధించి మరోసారి తన దొర అహంకారాన్ని కేటీఆర్ బయటపెట్టుకున్నాడు. అసలు ప్రభుత్వం రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్న చోటు వేరు, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయబోయే చోటు వేరు. రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయం ఆవరణలో బయట ఏర్పాటు చేస్తుండగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల ఏర్పాటు చేయనున్నారు. ఈ విషయం స్పష్టంగా తెలుస్తున్నప్పటికీ తాము ఎక్కడ ఉనికి కోల్పోతామో అనే భయంతో తెలంగాణ తల్లికి అవమానం అంటూ సెంటిమెంటును రెచ్చగొడుతున్నారు. అసలు తెలంగాణ తల్లి విగ్రహం గురించి ఇంతగా డ్రామాలు చేస్తున్న వీళ్లు గత పదేళ్లు ఏం చేసినట్లు? వీళ్లు పాలించిన పదేళ్లలో ఎన్నడైనా తెలంగాణ తల్లిని గౌరవించిండ్రా? ఒక్క చోటైనా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేశారా? అధికారంలో ఉన్నప్పుడు గుర్తురాని తెలంగాణ తల్లి అధికారం పోయాక గుర్తొచ్చిందా? రాజకీయ మనుగడ కోసం తెలంగాణ తల్లిని సైతం వాడుకుంటారా? తెలంగాణ ప్రజలు అంతా గమనిస్తూనే ఉన్నారు. ఈ నీచ రాజకీయాలు చూసి సహించలేకే గులాబీ దొరలను ఈడ్చి మూలకు కూర్చోపెట్టారు. దేశానికి టెక్నాలజీ తెచ్చి దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించి చివరికి ప్రాణాలను సైతం దేశం కోసం అర్పించిన రాజీవ్ గాంధీని అవమానిస్తే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఏం చేస్తారో తెలుసుగా.
చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నా, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.